బ్రహ్మ చేసిన దుర్గాస్తుతి. అనంతరము బ్రహ్మ విష్ణు యొక్క ఉపదేశానుసారంగా కర్తవ్యనిష్టకు పూనుకొని దుర్గాదేవిని ఇలా స్తుతించాడు. విద్యాస్వరూపిణి మరియు అవిద్యాస్వరూపిణి, శుద్ధ పరబ్రహ్మ రూపిణి, జగన్మాత, సర్వదా శివప్రియ అయిన దుర్గాదేవిని స్తుతిస్తున్నాను. సర్వవ్యాపకురాలు, నిత్యస్వరూపిణి, ఇతరాశ్రయము లేనిది, సంసార దుఃఖము లేనిది, ముల్లోకములకు తల్లి, సర్వోన్నతమైనది, పరమార్థ దృష్టిలో రూపం లేనిది అయిన దుర్గకు నమస్కరిస్తున్నాను. అమ్మా, చైతన్యము బ్రహ్మానందము నీవే, నీవే పరమాత్మ స్వరూపినివి, ప్రసన్నురాలువి కమ్ము, నా కార్యాన్ని సిద్ధింపచేయి, నీకు నమస్కారము. బ్రహ్మనిష్టకు ప్రసన్నురాలైన చండిక ఆయన ముందు సాక్షాత్కరించింది. ఆమె రూపాన్ని చూసి బ్రహ్మ ఇలా అన్నాడు. కాటుక వలె ప్రకాశించునది, సుందర రూపిణి, నాలుగు భుజములు కలది, సింహవాహన చేతియందు వరముద్ర కలది, ముత్యములచే ఒప్పు చూడామణితో ప్రకాశించే కేశభారము కలది, శరత్కాల చంద్రుని వంటి ముఖము కలది, చంద్రుని వలె స్వచ్ఛమైన పాలభాగము కలది, మూడు కన్నులు కలది, సర్వాంగ సుందరి, పద్మముల వంటి పాదముల నఖముల కాంతిచే ఒప్పారునది అగు చండిక సాక్షాత్కరించగానే భక్తితో శిరసు వంచి నమస్కరించి పితామహుడిలా స్తుతించాడు. ఓ తల్లి, జగత్తులోని ప్రవృత్తి నివృత్తులు నీ స్వరూపమే. జగత్తు యొక్క సృష్టి స్థితిలో నీ స్వరూపమే. స్థావర జంగమాత్మక మగు ప్రాణులలో నువ్వు శక్తి రూపంగా ఉండి సర్వ ప్రాణులను మోహింపచేస్తున్నావు. నీవు సనాతనివి, నీకు అనేక నమస్కారాలు. కేశవుని వక్షస్థలమందు అలంకారంగా ఉన్న లక్ష్మీదేవివి నీవే. సకలాన్ని భరించ పోషించే విశ్వాంబరవు. నీవు సృష్టి చేసిన మహేశ్వరివి. ముల్లోకాలను లయం చేసినది నీవే. నీవు గుణాతీతురాలువు. యోగులు నిన్ను హృదయాల్లో దర్శిస్తారు. అట్టి నీకు నమస్కరిస్తున్నాను. పరమాణువులలోని సారం అంటే శక్తి నీవే. యమ నియమాదులచే పవిత్రమైన యోగుల హృదయాలలో నువ్వు ఉండి వారికి ధ్యాన మార్గములో దర్శనమిస్తావు. ప్రకాశము, శుద్ధి ఇత్యాది గుణములచే విరాజిల్లు నీకు రాగద్వేషాలు లేవు. సమస్తమైన విద్యలకు ఆలంబనము నీవు. నీ స్వరూపము కూటస్థము, అంటే మార్పులకు లోను కానిది మరియు ఇంద్రియాలకు అగోచరము. నువ్వే అనంత రూపాలలో ప్రకటమయ్యావు. కాలరూపములో నువ్వే ముల్లోకాలను ధరించి ఉన్నావు. నువ్వు గుణములతో కూడి సర్వమానవులలో నిత్యము వారికి రాగద్వేషాది వికారములకు మూలమైన అవిద్యారూపములో ఉన్నావు. హే శివప్రియే, త్రిగుణాలకు ఆశ్రయభూతురాలువు. నువ్వు గుణాతీతురాలువు కూడా. త్రిగుణాల వికారాలు నీయందు లేవు. ఉనికి నీవే. జగత్తుకు ఏకైక కారణమైన త్రిగుణాత్మక ప్రకృతి నీవే. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించి రక్షించి భక్షిస్తున్నావు. సర్వజగత్తుల బీజం నీదే. జ్ఞేయ జ్ఞానములు నీ స్వరూపమే. ఏ శివపత్ని, లోకక్షేమాన్ని కోరి నేను సర్వదా నీకు నమస్కరిస్తున్నాను. ఇలా జ్ఞాన మార్గములో పితామహుడు చేసిన స్తోత్రానికి సంప్రీతురాలైన కాళికాదేవి, వత్స, నీ మనోరథాన్ని తెలుపవలసింది. తప్పక నీ కోరిక నెరవేరుతుంది అని దయతో పలకగా బ్రహ్మగారిలా అన్నారు. దేవి మహేశ్వరి, సర్వజ్ఞురాలువైన నీకు తెలియంది లేదు. నీ ఆజ్ఞను అనుసరించి నా మనోరథాన్ని ప్రకటిస్తున్నాను. పూర్వం నా లలాట నుండి పుట్టిన భూతనాథుడైన రుద్రుడు కైలాసగిరిపై యోగనిష్టలో ఉండి తపస్సు చేస్తున్నాడు. ఆయన భార్య సహాయం లేనివాడు, నిర్వికారుడు. లోకహితాన్ని కోరి నిన్ను ప్రార్థిస్తున్నాను. ఆయన నిన్ను వివాహమాడుట కొరకు నీవాయనను మోహింపచేయు. నీవు తక్క ఆయన మనస్సును ఆకర్షింపచేయగలవారు మరొకరు లేరు. నువ్వు దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించి రుద్రుణ్ణి మోహింపజేసి ఆయనకు సతివై భక్తుల అభిష్టాలను నెరవేర్చి లోకంలోని స్త్రీలందరకు మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆ హరుడు విరాగి అయి ఉన్న స్థితిలో ఈ సృష్టి ఎలా మంగళకరమవుతుంది? ఈ చింత నన్ను పీడిస్తుంది. నేను కష్టంలో ఉన్నాను, కాపాడు. సృష్టికర్త అంతర్యాన్ని గుర్తించిన దేవి మనస్సులో శివుణ్ణి స్మరించి ఆయన అనుజ్ఞను పొంది, ఓ బ్రహ్మన్, శంకరుడి భార్యను స్వీకరించనిదే ఈ సనాతన సృష్టి సంపూర్ణం కాబోదని నువ్వు చేసిన ప్రతిపాదన వాస్తవము. నేను దక్షపుత్రికనై సతీదేవి రూపంలో జన్మించి శంకరునికి సహధర్మచారిణిగా ఉంటాను. లోకంలో అందరు పురుషులు భార్య విధేయులై ఉన్నట్లుగానే శంకరస్వామి కూడా నాకు వశవర్తి అయి ఉండుగాక అని పలికి దుర్గాదేవి అంతర్హితురాలయ్యింది. పద్మసంభవుడు తన నివాసానికి వెళ్ళి కుమారుల ముందు తన కృతార్థత్వాన్ని సంతోషంగా వెల్లడించి దిగులు మాని సుఖంగా ఉన్నాడు. శివపురాణము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వారం మనం దక్షిణ తపస్సు ఉమాదేవి వరం తెలుసుకుందాము. Thank you.